జై గురుదత్త. చారు పెడుతున్నాను ఈ పూట. ఉట్టు చింతపండు ఒక కాడ వేసుకుని సరిపడినంత ఉప్పు, చిన్న బెల్లం ముక్క, ఓ చిటికెడు పసుపు, ఓ పచ్చిమిరపకాయ, నాలుగు ములక్కాడ ముక్కలు, ఓ టమాటా నాలుగు పక్షాలుగా తరిగి వేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. సిమ్లో పెట్టి కాస్త మరిగాక ఒక్క స్పూన్ చారు పొడి వేసి ఇలా మరుగుతుంది. ఇప్పుడు నేతిపోపు పెట్టేసుకోవడమే. ఇలా పక్కకు దింపేసుకుని ఓ స్పూన్ నెయ్యి వేసుకుని కాసిన ఆవాలు, కాసిన మెంతులు అర స్పూన్ అర స్పూన్ వేసాను అంతే. కాస్త జీలకర్ర, ఓ చిటికెడు ఇంగు వేసి ఓ ఎండుమిరపకాయ ముక్క వేసి కరివేపాకు చారు మీద వేస్తాను. ఈ పోపు పైన వేస్తే గుమగుమలాడుతుంది అనమాట. ఇలా గరిటె తిప్పి పోసేసుకుంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది, నోటికి హితవుగా ఉంటుంది. ముందు ఉట్టి చింతపండు లేకపోతే మామూలు చింతపండు అయినా వేసేసుకోవచ్చు. ఉట్టు ఉంటే ఏమిటంటే చింతపండు పట్టుకుని ఉంటుంది కదా, బయటకు వదలదనమాట. నేను ఇలా పెడతాను చారు ఇంతే. ఒక్క నెయ్యి బొట్టు వేసుకుని కలుపుకు తింటే బ్రహ్మాండంగా ఉంటుంది.